Hi hello friends, welcome to Anjani world. Madhu, నీకొక విషయం చెప్పనా? మీకు హెల్ప్ చేసేవాళ్ళు మీకు ఏం చెప్పారో నాకు తెలియదు, కానీ ఈ ఊరిలో రాత్రి 10 దాటిన తర్వాత ఎవ్వరూ కూడా వీధుల్లో తిరగరు. ముఖ్యంగా ఆడవారు అసలు తిరగరు. మధు తన మనసులో, వీడికి నేను మరీ అంత చిన్నపిల్లలా కనపడుతున్నానా, తన నోటికి వచ్చిన కథను అల్లుతున్నాడు అని అనుకుంటుంది. మధు, నేను చెప్పేది నిజం. మీకు ఈ ఊరి సంగతి తెలియదు కాబట్టి చెప్తున్నాను అంటాడు ఆదిత్య. ఏంటి, ఈ ఊరిలో రాత్రి 10 దాటిన తర్వాత దెయ్యాలు ఏమైనా తిరుగుతాయా అని రాగం తీస్తూ అడుగుతుంది మధు. చూడు మధు, నేను చెప్పేది వినిన తర్వాత నన్ను నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం. 3 నెలల కిందట మన ఊరిలో 10 మంది ఆడపిల్లలు కనిపించకుండా పోయారు. పోలీసులు ఎంక్వైరీ చెయ్యగా ఆడపిల్లల్ని ఎత్తుకుపోయి దుబాయ్లో అమ్మేసే గ్యాంగ్ ఒకటి ఈ చుట్టుపక్కల ఊర్లలో తిరుగుతున్నట్లు పోలీసులు తెలుసుకున్నారు. అందుకనే మన ఊరిలోనూ చుట్టుపక్కల ఊర్లలోనూ ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని, ముఖ్యంగా ఆడవారు రాత్రి 10 దాటిన తర్వాత ఇంటి బయట తిరగద్దని, ఊరిలోకి కొత్తవారు ఎవరైనా కనిపిస్తే వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చెయ్యమని, రాత్రిపూట ఎవరు వచ్చి తలుపులు కొట్టినా ఇంటి తలుపులు తీయొద్దని ఊరిలో చాటింపు వేయించారు. మన ఇంట్లో పెళ్లి జరుగుతున్నదని తెలిసి ఈరోజు సాయంకాలమే ఈ ఊరి ఎస్ఐ కాల్ చేసి మీ ఇంట్లో వాళ్లను, బంధువుల్ని జాగ్రత్తగా ఉండమని మరీ మరీ చెప్పారు. కావాలంటే ఇప్పుడే వెళ్ళి మీ పెద్ద మావయ్యని అడుగు అని అంటాడు ఆదిత్య. ఈ ఇంటి నుండి, ఈ ఊరి నుంచి మేము పారిపోకుండా ఉండాలని ఏం కథలు చెప్తున్నాడు? నీవు ఎన్ని రకాలుగా ట్రై చేసినా ఈ పెళ్లిళ్ళు జరగవు. మేము ఈ రోజు రాత్రికి ఇక్కడి నుండి వెళ్ళిపోవడం ఖాయం. అయినా నేను ఎంత తెలివి తక్కువ దాన్ని కాకపోతే అనవసరంగా మేము ఇంటి నుంచి పారిపోతున్నామనే విషయం వీడికి చెప్పి నా తలనొప్పి నేనే కొని తెచ్చుకున్నాను అని మనసులో అనుకుంటుంది మధు.
ఆదిత్య మధుకి ఎలా అర్థమయ్యేలా చెప్పాలో తెలియక తనకు వచ్చే కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ మధు వైపు చూశాడు. మధు ఆదిత్య వైపు చూసి, ఫస్ట్ తమరు ఈ పెళ్లిని వద్దన్నారు. నన్ను బెదిరించి మన పెళ్లి ఆగిపోయేటట్లు చెయ్యమన్నారు. మన నిశ్చితార్థమైన తరువాత తమరు కూడా మాలాగే ఈ పెళ్లిళ్ళు జరగకుండా ఆగిపోవాలని కోరుకుంటున్నారని నేను పొరపాటు పడి మేము ఇంటి నుండి పారిపోయే ప్లాన్ నేను నీకు చెప్పాను. నా మాటలకు మన పెళ్లి ఖచ్చితంగా జరుగుతుందని నీకు ఈ ప్లాన్ చెప్పిన వారికి అంత సీన్ లేదు అన్నావు. నేను నీ భర్తను అని తమరు మాట్లాడినప్పుడు మీ మాటలకి నాకు పెద్ద షాక్ తగిలింది. మీరు ఎందుకలా అన్నారని తెగ ఆలోచించేశాను తెలుసా? అప్పుడు తెలిసింది నాకు అని అంటుంది మధు. ఏం తెలిసింది నీకు అని సీరియస్గా అడుగుతాడు ఆదిత్య. ఏం తెలిసిందా? మన నిశ్చితార్థం జరగడానికి ఒక గంట ముందు పెదమావయ్య మన పెళ్లికి తమరిని బలవంతంగా ఒప్పించారని, అందుకు తప్పనిసరి పరిస్థితులలో పెద్దమావయ్యకి తమరు నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చారట. తమరికి నన్ను పెళ్లి చేసుకోవడం అసలు ఇష్టం లేకపోయినా పెదమావయ్యకి ఇచ్చిన మాట కోసం మీరు ఈ పెళ్లిని చేసుకుంటున్నారట. తమరు ఒకరికి మాట ఇస్తే ఆ మాట కోసం ఏమైనా చేస్తారు, ఎంత దూరమైనా వెళ్తారట కదా. మీ చెల్లెలు పూజ చెప్పిందిలే అని అంటుంది మధు. మధు మాటలని ఆదిత్య మౌనంగా వింటూ ఉన్నాడు. మధు ఆదిత్య వైపు కోపంగా చూస్తూ, తమరి మాట కోసం ఈ పెళ్లిళ్ళు జరిపించడం కోసం నాకు ఈ కథలన్నీ చెప్తున్నారు అంతే కదా? చూడండి ఆదిత్యవర్మ గారు, మీరు మాట ఇచ్చారని, మా అమ్మ మాట ఇచ్చిందని మా జీవితాలను మేము మీ చేతుల్లో పెట్టలేము కదా. మధు మాటలకి ఆదిత్య మధుకి ఏం చెప్పినా తనని తప్పుగానే అర్థం చేసుకోవచ్చు అని మౌనంగా నిలబడి ఉన్నాడు ఆదిత్య. మేము ఈ ఇంటి నుండి వెళ్ళిపోవడం కన్ఫామ్, నీకు చేతనైతే ఆపి చూడు. అలా అని మేము వెళ్ళిపోయే విషయం పెద్దవాళ్ళకి చెప్పి మమ్మల్ని ఆపాలని చూస్తే మాత్రం నేను ఊరుకోను అని చాలా సీరియస్గా చెప్పింది మధు. ఊరుకోక ఏం చేస్తావేంటి అని మధుని సూటిగా చూస్తూ అడుగుతాడు ఆదిత్య.
ఇదంతా కాదు, నేను నీకు ఒక ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను అని మధు అంటుంది. ఏంటా ఛాలెంజ్ అని ఆదిత్య తన చేతులను కట్టుకొని మధు ముందర నిలబడి అడుగుతాడు. మేము ఈ ఇంటి నుండి పారిపోతున్నట్లు నీవు ఎవరికీ చెప్పకూడదు. మాకు మేముగా ఈ పారిపోయే ప్రోగ్రాంని క్యాన్సిల్ చేసి తిరిగి ఈ ఇంటికి మేము వచ్చేలాగా నువ్వు చేశావంటే ఈ ఛాలెంజ్లో నువ్వు గెలిచినట్లు. నీవు గెలిచినందుకు మన మూడు జంటల పెళ్లిళ్ళు జరుగుతాయి. అంతేకాదు, నేను నిన్ను నా భర్తగా అంగీకరిస్తాను. ఓకేనా? అలా కాకుండా నేను ఈ ఛాలెంజ్లో గెలిచి మా ఊరికి మేము సేఫ్గా చేరామంటే తమరు ఈ ఛాలెంజ్లో ఓడిపోయినట్లు అని ఆదిత్య వైపు చూసింది మధు. నేను ఓడిపోతే చెప్పు, ఆగిపోయావే, నేను ఈ ఛాలెంజ్లో ఓడిపోతే అని అడుగుతాడు ఆదిత్య. మేము ఈ ఇంటి నుండి పారిపోవడంలో మా తప్పు ఏమీ లేదని, నువ్వే దగ్గరుండి మాకు సహాయం చేశావని పెద్ద మావయ్యకి, నాగేంద్ర మావయ్యకి, మా అమ్మకి, మా నాన్నకి చెప్పి వాళ్ళని కన్విన్స్ చెయ్యాలి. మన మూడు జంటల పెళ్లిళ్లను జరపాలనే ఆలోచన ఇక్కడితో ఆపేయమని పెద్ద మావయ్యకి మా అమ్మకి నువ్వే చెప్పి ఒప్పించాలి. ముఖ్యంగా మా అమ్మని నాన్నని ఇక్కడ ఎవ్వరూ ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడకూడదు. మా అమ్మకి మా నాన్నకి మా గురించి మంచిగా చెప్పి వాళ్లను జాగ్రత్తగా మా ఊరికి పంపించాలి. ఈ ఛాలెంజ్కి నువ్వు ఒప్పుకుంటావా? లేదంటే చెప్పు. బయట నీ గురించి అందరూ చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, అవన్నీ అబద్ధాలని నేను అనుకుంటాను అని అంటుంది మధు. ఆదిత్య మధు వైపు చూసి చిన్నగా ఒక నవ్వు నవ్వుతాడు. మధు ఆదిత్య వైపు చూసి ఛాలెంజ్కి రెడీనా కాదా అని తన మూతి తిప్పుతూ అడుగుతుంది. ఆదిత్య మధు దగ్గరికి చేరి, బయటవారు నా గురించి ఏం చెప్పుకుంటున్నారో నువ్వు ఏం విన్నావో నాకు తెలియదు, కానీ ఫస్ట్ నా గురించి నీకు తెలియాలి కదా. సరే, నీ కోరిక నేనెందుకు కాదంటాను? నువ్వు చెప్పినట్లే ఈ ఛాలెంజ్ నాకు ఓకే. మరి ఈ ఛాలెంజ్లో నేను గెలిస్తే నిజంగా నన్ను నీవు మనస్ఫూర్తిగా నీ భర్తగా యాక్సెప్ట్ చేస్తావా అని అడుగుతాడు ఆదిత్య. నీవు ముందు గెలవాలి కదా, ఒకవేళ గెలిచినప్పుడు నా మాట నేను నిలబెట్టుకుంటాను అని అంటుంది మధు.
ముందు వంటగది నుండి బయటకు వెళ్దాం పదా అని అంటాడు ఆదిత్య. ఇద్దరు వంటగదిలో నుంచి బయటకు రావడంతో బయట ఎవ్వరూ కనిపించరు. ఆదిత్య మధు వైపు చూసి, నీవు ముందు నీ రూంలోకి వెళ్ళు అని చెప్పాడు. మధు ఆదిత్య వైపు చూసి, ఛాలెంజ్ గుర్తుందిగా, మర్చిపోకు, గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆదిత్య చిన్నగా నవ్వుకుంటూ, రాత్రంతా నిద్ర లేకుండా పనిపెట్టి గుడ్ నైట్ చెప్తావా అని తన ఇంటికి వెళ్తాడు. నాగేంద్ర ఇంట్లోకి ప్రతాప్ రావడమే ఆలస్యం. ప్రతాప్ని పక్కకు తీసుకుని వెళ్ళి రాజ్యం ప్రతాప్తో, అన్ని ఏర్పాట్లు జాగ్రత్తగా చేశారు కదా, ఎట్టి పరిస్థితులలోనూ ఈ రోజు రాత్రికి చంద్ర మధుల పెళ్లి జరిగిపోవాలి అని అంటుంది. నువ్వేమి కంగారు పడకమ్మా, అన్ని ఏర్పాట్లు జాగ్రత్తగా చేశాను. చంద్ర కూడా భార్గవితో మాట్లాడినాడు. మనం అనుకున్నట్లే చంద్ర భార్గవి మధు కృష్ణలతో సమయానికి గుడికి చేరుకుంటాడు. నువ్వు అనుకున్నట్లే అన్నీ జరుగుతాయి. ఫస్ట్ నువ్వు నీ బీపీ టాబ్లెట్ వేసుకొని ప్రశాంతంగా నిద్రపో. అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే నేను నీకు ఫోన్ చేస్తాను, లేదంటే ఫోన్ చెయ్యను. ఏకంగా చంద్ర మధువులను డైరెక్ట్గా పెదనాన్న వాళ్ళింటికి పంపిస్తాను అని చెప్పాడు ప్రతాప్. చంద్ర మధువుల పెళ్లి జరిగినట్లు నాకు తెలియాలి కదా ప్రతాప్ అని అంటుంది రాజ్యం. అమ్మ, నాన్న సంగతి నీకు బాగా తెలుసు కదా. చంద్ర మధువుల పెళ్లి విషయంలో చంద్రకి నేను నువ్వు హెల్ప్ చేశారని నాన్నకి తెలిసిందంటే నిన్ను నన్ను అసలు వదిలిపెట్టడు. అందుకే నాన్నకి ఒక్క క్లూ కూడా దొరకకుండా మనం ఈ పని చెయ్యాలి అని అంటాడు ప్రతాప్. సరే, జాగ్రత్తగా పని పూర్తి చేయండి అని అంటుంది రాజ్యం. పూజ ఇంటికి వచ్చిందా అమ్మా అని అడుగుతాడు ప్రతాప్. ఆ, ఇప్పుడే వచ్చిందిరా అని చెప్పింది రాజ్యం. ఇంతకీ నీ ముద్దుల కోడలు ఏది? దాన్ని ముందు ఇంట్లో కూర్చోమని చెప్పు. ఎప్పుడు చూడు బయటే కనపడుతుంది, అందులోనూ రోజులు బాగోలేవు అని అంటాడు ప్రతాప్. అయ్యో, అది ఇందాకే ఇంటికి వచ్చిందిరా, ఇప్పుడు ఇంట్లోనే ఉంది. అనవసరంగా నా కోడల్ని ఏమీ అనకు అని అంటూ లోపలికి వస్తారు రాజ్యం ప్రతాప్. సరిగ్గా అదే సమయానికి ఆదిత్య ఇంట్లోకి వస్తాడు. ఆదిత్యం చూసి మొహం పక్కకు తిప్పుకుంటాడు ప్రతాప్. ఆదిత్య వాళ్ళ అమ్మని ప్రతాప్ని చూసి చిన్న స్మైల్ చేసి తన రూంలోకి వెళ్ళిపోతాడు.
అదిగో వచ్చాడు మీ ఆయన గారి ముద్దుల కొడుకు అని అంటాడు ప్రతాప్. సరేలే, ఈ రోజు జరగవలసింది చూడు అని అంటుంది రాజ్యం. నేను దుర్గగుడిలో అన్ని ఏర్పాట్లు చేశాను అమ్మా, నువ్వు కంగారు పడకు, నువ్వు అనుకున్నట్లే జరుగుతుంది. ఇప్పుడు నా రూంలోకి వెళ్ళి ఒక గంట పడుకొని ఫ్రెష్ అయి దుర్గగుడికి బయలుదేరుతాను అమ్మా అని చెప్పి ప్రతాప్ తన రూంలోకి వెళ్ళిపోతాడు. రామయ్య ఇంట్లో మధు తమ రూంలోకి వెళ్ళేసరికి రాఘవయ్య భార్గవితో కృష్ణతో సంతోషంగా మాట్లాడుతూ కనిపించాడు. రాఘవయ్యని చూసి మధుకి చాలా ఆనందమేసింది. నాన్న అని ఆప్యాయంగా పిలవబోయి వెంటనే ఆగిపోయింది మధు. రాఘవయ్య మధు వైపు చూసి, మధు బంగారం, నాన్న మీద ఇంకా కోపం పోలేదా అని అడగగానే మధు రాఘవయ్య వైపు చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి రాఘవయ్య కౌగిలిలో చేరిపోతుంది. రాఘవయ్య నెమ్మదిగా మధు తలను నిమురుతూ నా బంగారు తల్లి అని అంటూ మధు నుదుటిపై ముద్దు పెడతారు రాఘవయ్య. రాఘవయ్య తన ముగ్గురు కూతుర్ల వైపు చూసి, ఈ రోజు నాకు ఎంత గర్వంగా ఉందో నా మాటల్లో చెప్పలేకపోతున్నాను. మీ ముగ్గురు నాకు కూతుర్లుగా పుట్టడం నా అదృష్టం. మధు రాఘవయ్య వైపు ఆశ్చర్యంగా చూసింది. రాఘవయ్య చిన్నగా నవ్వుతూ, ఏంటి తల్లి, నిన్నటి నుంచి మీ నాన్న మీ మొహాల వైపైనా చూడలేదు. కనీసం నిశ్చితార్థం జరిగే సమయంలో కూడా మిమ్మల్ని ఆశీర్వదించలేదు. అలాంటిది ఇప్పుడు వచ్చి మీరు నా అదృష్టాలు, మీ వల్ల నేను తల ఎత్తుకున్నాను అని చెప్తున్నాడేంటి అని చూస్తున్నావా అని అడుగుతాడు రాఘవయ్య. మీరు అలా చూడడంలో మీ తప్పు ఏమీ లేదు తల్లి. మీకు ఇష్టం లేకుండా మీ ఇష్టాలను కోరికలను పక్కన పెట్టి మీ అమ్మ మాట కాదనలేక ఈ పెళ్లిళ్లకు ఒప్పుకున్నాను. మీకు అన్యాయం చేస్తున్నానని మీ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడలేకపోయాను. మధుకృష్ణ నన్ను మీ అమ్మను నిలదీసి అడుగుతుంటే ఎటువంటి సమాధానం చెప్పలేని పరిస్థితులలో నేను ఉన్నందుకు నన్ను నేను తిట్టుకున్నాను. అక్కడి నుండి వెళ్ళిపోయాను. ఈరోజు ఉదయం నుంచి ఎవరికీ అనుమానం రాకుండా సుధాకర్, భాస్కర్, ఆదిత్యల గురించి ఎంక్వైరీ చేశాను. నా బంగారు తల్లులకు కాబోయే మొగుళ్ళు ఆనిముత్యాలు అని తెలుసుకున్నాను. అప్పుడు అనిపించింది, ఆ దుర్గమ్మ తల్లి మీకు సరి అయిన వ్యక్తులతో మీకు వివాహాలు జరిపిస్తున్నదని నాకు అర్థమయ్యింది. నా మనసులో ఉన్న దిగులు, అనుమానాలు పోయి ప్రశాంతత కలిగింది. నిశ్చితార్థమైన తర్వాత మీ పెద్దమావయ్య, నేను, నాగేంద్ర, ఆంజనేయులు అందరితో కూర్చుని ఉన్నప్పుడు మీ పెద్దమావయ్య లేచి నా దగ్గరికి వచ్చి నా చేతులు పట్టుకొని ఈ ఊరి పెద్దల ముందు, మన బంధువుల అందరి ముందు, ముఖ్యంగా మన ఊరి వాళ్ళ ముందు, బావగారు, పిల్లలను అందరూ పెంచుతాము, కానీ మీరు మీ పిల్లల్ని పెంచారు చూడండి, దానికి మీకు మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాము బావగారు అని అన్నారు. ఈ కథ గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.